కువైట్లో ఉన్న ప్రవాస కార్మికులకు ఒక కొత్త చట్టం అయితే అమల్లోకి వచ్చింది. ఆ చట్టం ఏంది, వాటి వివరాలు ఏందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. First of all, Kuwait government ఎప్పుడు ఏ విధంగా షాక్ ఇస్తుందో ఎవరికి తెలీదు. రాత్రి రాత్రికే కొత్త కొత్త చట్టాలు అమలు చేస్తారు. రాత్రి రాత్రి అందరినీ షాక్కి గురి చేస్తారు. అందులో భాగంగానే జూన్ పదకొండవ తేదీన కువైట్ గవర్నమెంట్ ఒక కొత్త జీవోని అయితే పాస్ చేసింది. కువైట్ ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, అంటే కువైట్లో ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వాళ్ళు కావచ్చు, సూన్ వీసా వాళ్ళు కావచ్చు, వాళ్ళు కువైట్ దేశం విడిచి వెళ్ళాలంటే ఖచ్చితంగా వాళ్ళ యజమాని దగ్గర ఎగ్జిట్ పర్మిట్ అయితే తీసుకొని వెళ్ళాలి. ఆ ఎగ్జిట్ పర్మిట్ యొక్క సారాంశం ఏంటంటే, ఆ ఎగ్జిట్ పర్మిట్లో ఏముంటాయంటే, ఎవరైతే కువైట్ దేశం నుంచి వదిలి వెళ్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి, వాళ్ళు ఏ విధంగా వెళ్తున్నారో, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా లేదా, అవన్నీ దాంట్లో ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి నేను ఫలానా ఫ్లవర్ కంపెనీలో పనిచేస్తున్నా, నేను ఇండియాకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మా కంపెనీ నుంచి నాకు ఒక పేపర్ రావాలి. ఆ పేపర్ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మన పేరు మీద ఉండే సాహెల్ యాప్ అని కువైట్లో ఉంటుంది. ఆ సాహెల్ యాప్ ద్వారా మనం ఆ పేపర్ కూడా తీసుకోవచ్చు. ఏది ఏమైనా కువైట్లో ఉండే ప్రవాసులకి ఇది ఒక షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే కొంతమంది సూన్ వీసాల ద్వారా వచ్చి బయట పని చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఫలానా కంపెనీ అంటే ఏం ఉండదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారో తెలీదు. సో మా కంపెనీలో ఉండే వాళ్ళకైతే ఏం ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. కానీ కం సూన్ వీసా కొనుక్కొని వచ్చే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు ఈ యొక్క జియో. ఇంకో ముఖ్య గమనిక ఏంటంటే, ఇది ఇంట్లో పనిచేసే డ్రైవర్లకైతే వర్తించదు. ఇది ఓన్లీ బయట పనిచేసే వాళ్ళకి, అంటే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళకి వర్తిస్తుంది. ఈ కానూను జూలై ఒకటో తేదీ నుంచి కువైట్లో అమలు కానుంది. కువైట్లో ఎవరైతే మన వాళ్ళు భారతీయులు కువైట్ దేశం వదిలి వెళ్తున్నారో వాళ్ళు టికెట్ బుక్ చేసుకునే ముందు, లేకపోతే టికెట్ బుక్ చేసిన తర్వాత అయినా ఎయిర్పోర్ట్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా అయితే ఈ పర్మిషన్ లెటర్ తీసుకొని అయితే మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. లేకుంటే మనము ఇండియాకి అయితే పంపారు, కొంచెం ఆలస్యం కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఆ పేపర్ ఉంటేనే ఇప్పుడు ఇండియాకి పంపిస్తున్నారు. అది కూడా జూలై ఒకటో తేదీ నుంచి ఈ కానూను అమలులోకి రానుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లా మసలాం హబీబీ అతికలా ఫేస్ సబ్స్క్రైబ్. కువైట్లో ఉన్న తెలుగు వారు ఎవరైనా కార్గో వెయ్యాలి అనుకుంటే నేను ఒక మంచి కార్గోని సజెస్ట్ చేస్తాను. ఆ కార్గోని మన రిలయన్స్ కార్గో. వీళ్ళు కువైట్లో గత ఇరవై ఏళ్ళుగా కువైట్లో మంచి ప్రాముఖ్యతతో, మంచి ప్రజాదరణతో పొందిన కార్గో ఇది. మీరు కువైట్లో ఏం మంతకాల్లో ఉన్నా సరే వాళ్ళే వచ్చి మీ సామాన్లు తీసుకుంటారు, వాళ్ళే భద్రంగా మీ సామాన్లు ఇంటికి పంపిస్తారు. ప్రైస్ కూడా చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఎయిర్ కార్గో వచ్చి ఎనిమిది వందల ఫిల్స్, సీ కార్గో వచ్చి నాలుగు వందల ఫిల్సే. సో నేను కింద నెంబర్లు ఇస్తాను. మీరు ఎవరైనా కువైట్లో కువైట్ నుండి ఇండియాకి కార్గో వేయాలనుకుంటే ఈ నెంబర్లకు ఫోన్ చేయండి, వాళ్ళే వచ్చి మీ సామాన్లు తీసుకుంటారు. Thank you.